సార్, నేను పెరోల్లో వెళ్తాను సార్.
హాయ్. హాయ్.
చేసావు కదా, చెప్పు. కాకుండా నువ్వు ఎలా చేసావు?
హాయ్, రా కూర్చో.
వద్దు.
హాయ్, హోంవర్క్ చేస్తావా?
డ్రాయింగ్ చేసావా?
డ్రాయింగ్ మాత్రం అస్సలు రాలేదే. అన్నయ్యకి ఇచ్చాను, వాడే డ్రా చేసి ఇచ్చాడు.
ఏంటి, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీరిద్దరు నాతో మాట్లాడడమే లేదు.
ఎందుకంటే మీ నాన్న ఫారెన్లో ఉన్నాడు కదా.
అవును, అయితే?
ఉండు, మీ నాన్న ఏం చేస్తుంటారా?
మా నాన్న స్కూల్ టీచర్ రా.
మీ నాన్న?
మా నాన్న బ్యాంక్ మేనేజర్.
మీ నాన్న?
మా నాన్న ఆడిటర్.
మా నాన్నగారు ఒక అడ్వకేట్. మీ నాన్న ఏం చేస్తుంటాడు?
ఫారిన్లో ఉన్నారు.
ఫారెన్లో? చెప్పు, ఫారెన్లో?
ఫారిన్లో.
ఫారెన్లో, ఫారెన్ జైల్లో ఉన్నాడని చెప్పు.
కాదు.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
ఏ స్టేజ్ మీద చెప్పలేకపోయావా మా నాన్న ఫారెన్లో కాదు జైల్లో ఉన్నాడని? Foreign jail, foreign jail.
అరే రానా, ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకొని ఉంటాం. కట్టేశాను, రెడీ. పట్టుకో పట్టుకో. జాగ్రత్త రే.
ఏ మాల వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారంట.
ఏంటన్నా నువ్వు?
ఇప్పుడు శ్రీశైలానికి కడదామా?
జేబు మీద చేతిరా. జేబులో ఏమిటి నీకేంట్రా? నేను వాచ్మెన్.
వెళ్ళి పట్టుకోండి, వెళ్ళండి.
అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం.
14వ తారీఖు రాత్రి పెద్దయినా ఆలోచించి చెప్పు.
సార్ 10 వరకు ఇక్కడే ఉన్నాను సార్, ఈయన చూడలేదు సార్. లేదు సార్, ఈయన చూడలేదు.
చూడలేదా?
చూడలేదు సార్.
మేడం, ఆ రోజు రాత్రి తిలక్ని ఎవరు చూడలేదంట మేడం.
హలో మూర్తి, ఏమంటున్నారయ్యా?
మేడం చూడలేదంటున్నారు మేడం.
మేడం
ఏంటి చూడలేదంటున్నారా?
ఒక అమ్మాయి చూసిందంట మేడం.
అమ్మాయి?
అవును మేడం.
రామా
పాపా రా.
ఏ రోజు చూసేవమ్మా?
14th రాత్రి ఓ 11:30 ఉంటుంది మ్యామ్.
అంత కరెక్ట్గా టైం ఎలా చెప్తున్నావు?
క్యాలెండర్లో నోట్ చేసి ఉంచాను మ్యామ్. ఆయన ఒక పోలీస్ అతను పోలీస్ జీప్ నుంచి దిగి లోపలికి వెళ్ళారు మ్యామ్.
ఇల్లెక్కడా?
తిలక్ వర్మ కూతురు మేడం.
నన్ను ఆ హంతకుడు కూతురని చెప్పకండి.
సరే, నువ్వు వెళ్ళమ్మా, అవసరమైతే పిలుస్తాను.
మ్యామ్, ఆయన్ని వదలకండి.
దొరికిన సాక్ష్యాన్ని వదిలేశారా మేడం?
అదేం చెల్లదయ్యా, తండ్రి హంతకుడన్న కోపంతో మాట్లాడుతుంది. వాడిని పట్టుకోవాలంటే విక్కీ మనకి దొరకాలి.
వీళ్ళిద్దరిని ఎక్కడైనా చూసావమ్మా?
లేదండి, చూడలేదు.
చూడలేదు సార్.
ఈయనెవరో తెలియదు సార్. ఈ అబ్బాయి మాత్రం నా ఆటో ఎక్కాడు, నేనే దించాను.
ఎక్కడ దించావు?
అవును సార్, ఇక్కడే సార్.
సరిగ్గా చెప్పు.
చెప్పండి వెంకట్.
మేడం, ఒక ఆటో డ్రైవర్ 5 రోజుల క్రితం విక్కీని తిలక్ సెట్ దగ్గర తెచ్చాడట మేడం.
ఎన్ని గంటలకి దించావయ్యా?
7:30 ఉంటుంది మేడం.
తనతో ఎవరైనా ఉన్నారా?
తనతో ఎవరూ లేరు మేడం. ఫోన్ మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్ళాడు.
తిలక్ ల్యాండ్ ఇదే కదా?
అవును మేడం.
ఆపు, వెనక్కిరా. లోపలికి వెళ్ళి చెక్ చేయండి.
అయ్యో ఛే, ఈవిడికి వేరే పని పాట లేదు. ఆ పెరోల్లో వచ్చిన లోపలేకుండా నిద్రపోదేమో.
ఇక్కడ ఫుల్గా చూసాం మేడం, ఏం లేదు.
అన్నయ్య, మాల మాల పెద్ద మనిషి అయిందన్నయ్య.
నేను ఆ ఇంటికి రాను.
నా మాట వినమ్మా. నా బిడ్డ జైలుకు వెళ్లే రోజులు దగ్గర పడుతున్నాయని బాధపడుతున్నాను.
అదంతా నాకు అనవసరం నానమ్మా. ఆయన్ని జైలుకి వెళ్ళమని చెప్పండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి చావమని చెప్పండి.
14 సంవత్సరాలుగా కన్న కూతుర్ని చూడకుండా లోపలున్నాడు. ఇప్పుడు ఇంత దగ్గరగా ఉన్నా చూడలేకపోతున్నందుకు ఆయన పడే బాధ నీకేం తెలిసే? ఇప్పుడు కూడా ఆయన్ని చూస్తే నువ్వు ఇబ్బంది పడతావని ఆయన దూరంగా ఉంటున్నాడు. నన్ను అమ్మని పిలుస్తున్నావు కదా, నా కూతురిగా అడుగుతున్నాను, నా కోసం రామా.
సరే వస్తాను, కానీ నేను ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ మనిషి నా కంట పడకూడదు, అర్థమైందా?
అయ్యా నమస్కారం. శ్రీశైలం గారి కోసం వెయిట్ చేశాను, రాలేదు, అందుకే నేనే వచ్చేసాను.
సంతకం తర్వాత పెట్టచ్చు, వెళ్ళి కూర్చోండి.
అయ్యా నేను టైంకి వచ్చేసాను కదయ్యా.
నువ్వు టైంకి వస్తే ఎగురు గంతులేయాలా? వెళ్ళి కూర్చోవయ్యా.
శ్రీశైలం
రావర్మా, నిన్నైనా ఇంతసేపు వదిలేశారు, నన్ను రాత్రి ఎత్తుకొచ్చేశారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన అదోలా మాట్లాడుతున్నారు, మీరేదో అంటున్నారు, ఏం జరుగుతోంది?
ఎందుకయ్యా కుర్రాన్ని మర్డర్ చేశావు?
నేను మర్డర్ చేశాను?
మరి
నేనెవరిని మర్డర్ చేయలేదు.
నువ్వే చేసేవాడుగా. అదిగో ఏడుస్తుంది వాళ్ళ అమ్మ.
ఇతనేమా ఆ రోజు మన విక్కీని కొట్టింది.
నా బిడ్డను చంపేశావు కదా, నాశనం అయిపోతావురా. నా బిడ్డ ఏం తప్పు చేశాడు? నేను వదిలిపెట్టను, అసలు వదిలిపెట్టను. ఎందుకురా చంపావు నా బిడ్డని? నేను వదిలిపెట్టను. నువ్వు కుక్క చావు చేస్తావురా.
ఈ అంకులే నన్ను కాపాడారమ్మా.
Thanks uncle.
Sister జాగ్రత్త, మెల్లగా మెల్లగా.
ఏమయ్యా, ఇప్పుడే నీ మొహంలో భయం కనిపిస్తుంది. సార్ నీ ఎవిడెన్స్తో పట్టుకుంటేనే కాస్తారు. పట్టుకున్నాను.
మేడం, నేను హత్య చేయలేదు మేడం.
నువ్వు చేసావో లేదో నేను చెప్తాను. చెప్పండి Shravan.
Madam, Tilak finger prints match అవ్వలేదు మేడం.
మ్యాచ్ అవ్వలేదా?
బార్లో మనం కలెక్ట్ చేసిన నైఫ్, మెయిన్ బోర్డ్ లివర్, వాటి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్తో తిలక్ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వలేదు.
శ్రీశైలం, ఆ రోజంతా మీరు నాతోనే కదా ఉన్నారు, అలాంటప్పుడు నేనెలా హత్య చేసి?
ఈ మాట నేను అడగాలయ్యా.
మేడం, మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకువెళ్ళాలి. టైం అవుతుంది.
ఈ వాచ్ ఎప్పుడు దొరికిందన్నా?
అన్నగారి శవం చూడడానికి ముందే గడప దగ్గర దొరికింది మేడం.
వెయిట్ చేయండి.
నాకు సాయం చేస్తారా?
మళ్ళీ సాయమా?
ఆ అబ్బాయి విక్కీ పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు కావాలి.
ఏయ్, అది ఆవిడ టేబుల్ మీద ఉందయ్యా. దొరికాననుకో ఈ చుడీదారు కూడా తీసేసి చెడ్డీతో కూర్చోబెట్టేస్తుంది ఆవిడ.
అయ్యో, ఆ రిపోర్ట్ దొరికితేనే మీరు మీ యూనిఫామ్ వేసుకోగలరు, నేను నా మీద మోపిన హత్యా నేరా నుంచి బయటపడగలను. ప్లీజ్.
దీన్ని త్వరగా చూడండి, టైం లేదు.
Okay madam, sure.
అమ్మయ్య, గొడ్లు గోబడలేడు. లక్ష్మక్క, మీ ఆయన మళ్ళీ అమ్మాయిల కేసులో లోపలికి వచ్చాడు, వెళ్ళి చెబుతా కొట్టు, వెళ్ళు.
వాడికి ఇదే పని అయిపోయింది, వాడు పని చెప్తా ఉండు.
పాపం లక్ష్మక్క.
శ్రీశైలం, ఎందుకు మేడం రూమ్కి వెళ్తున్నావు?
ఏం లేదు, మేడం ఫోన్ చేసి రూమ్ స్ప్రే కొట్టమన్నారు, నువ్వు రాసుకో.
ఏదో ఒకటి చెయ్యి.
మేడం లేకపోయేసరికి అందరూ మేడంలో ఫీల్ అయిపోవడం. అమ్మయ్యా, యూనిఫామా? వేలు ముద్దలు పడకుండా తీసుకెళ్ళడం బెటర్.
ఏమైంది? లేదా?
ఇదిగో ఉంచుకో.
Thanks Srisailam.
అవన్నీ తర్వాత, ముందు చూడు.
మేడం, ఎవరి ఫింగర్ ప్రింట్స్ ఇవి?
ఏ
మాణిక్యాన్ని పొడిచిన కత్తి, బార్ మెయిన్ బోర్డ్ లివర్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ రెండింటితోనూ మ్యాచ్ అవుతున్నాయి.
ఈ డ్రెస్సుకి నీ మొహానికి సంబంధమే లేదు కదరా.
అవును, నువ్వు కర్తవ్య సినిమాలో విజయశాంతిలా ఉన్నావు మరి. అయ్యో మేడం.
అన్నీ రెడీ మేడం. మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్దామా?
మాణిక్యాన్ని తిలక్ హత్య చేయలేదు.
ఇంకెవరు మేడం?
చూడండి,
మేడం విక్కీ.
తిలకే కేసుని మిస్లీడ్ చేయడానికి వాచ్ తీసారనుకున్నాను, కానీ విక్కీనే తీసుండాలి. తిలక్ విక్కీని కొట్టారు కదా, ఆ రాత్రంతా విక్కీ స్టేషన్లోనే ఉన్నాడా?
అవును మేడం, మరుసటి రోజే వాడిని బయటకు వదలాం.
నెక్స్ట్ డే రాత్రే మాణిక్యం హత్య జరిగింది. ఆ మరుసటి రోజు నుంచి విక్కీ మిస్సింగ్ అని వాళ్ళమ్మ చెప్పింది.
మేడం, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ సంబంధించి మీతో మాట్లాడాలి.
ఏయ్,
ఇది నీకెలా దొరికింది?
మేడం, అందులో ఏముందో చదవండి.
ఏ, ఎవరిని అడిగి రిపోర్ట్ తీసావు నువ్వు? హంతకుడివి నా టేబుల్ మీద ఉన్న రిపోర్ట్ తీస్తావా?
నేను మీలా కాదు మేడం, విచారణ అని తీసుకొచ్చి హత్య చేయడానికి.
నువ్వు చూసావా నేను హత్య చేయడం? నువ్వు చూసావా?
అందరూ అలాగే అంటున్నారు మేడం.
ఎవరే అన్నది?
అయ్యో మేడం, నేను కాదు మేడం.
ఎవరే అన్నది? అసలు ఎవడ్రా అన్నది?
కోపం వస్తుంది కాదు మేడం, ఇంత పెద్ద అధికారి మీరు హత్య చేయలేదని నిరూపణ అయిన హంతకురాలంటే కోపం వస్తుంది కదా మేడం. నేను ఒక మామూలు పెరోల్ ఖైదీని. చెయ్యని నేరానికి నన్ను హంతకుడు అంటున్నప్పుడు నాకు భయం వేయదా మేడం? ఒట్టేసి చెప్తున్నాను, నేను హత్య చేయలేదు మేడం.
మేడం, అబ్బాయి ఒంటి మీద ఎవరో గోళ్లతో గీరారు. వాడి పళ్ళ మధ్యలో ఇంకొకరి కండ ఉందని రిపోర్ట్లో రాసుంది. చేతి మీద ఉన్న గాయాల్ని, నోట్లో ఉన్న కండని బట్టి చూస్తుంటే వాడు ఎవరితోనో గొడవ పడుతున్నప్పుడు వాళ్ళు వాడిని గీరుండాలి. వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వీడు కోరికి ఉండాలి. కావాలంటే నా డిఎన్ఏని దీన్ని మ్యాచ్ చేసి చూడండి.
డిఎన్ఏ అంటే ఏంటబ్బా?
డిఎన్ఏ సంగతి మేము చూసుకుంటాం. పొడిచింది?
ఒట్టేసి చెప్తున్నా, నేను పొడవలేదు మేడం. కావాలంటే ఫింగర్ ప్రింట్స్ చెక్ చేసి చూడండి.
ఓ శ్రీశైలం.
మేడం. Yes madam.
Tilak రిపోర్ట్ని సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా, బ్రిలియంట్.
తను బ్రిలియంట్ కాదు మేడం, నేనే బ్రిలియంట్.
ఎలా చెప్తున్నావు?
ఆ ఫైల్ని మీ టేబుల్ మీద నుంచి నేనే తీసిచ్చాను. మేడం
శ్రీశైలం, శ్రీశైలం,
పిలిచావా?
నేనే.
ఇటువైపు దొబ్బింది, నేనే అటు వస్తాను. ఏంటే ఈ స్టేషన్లో ఉన్నవన్నీ నీకు తీసుకొచ్చి ఇచ్చేసాను, ఇక ఇవ్వడానికి ఏమీ లేదు.
ఒక హెల్ప్ ఉంది.
ఏంటది?
ఆ రిజిస్టర్.
మణి అనే వాడితో చివరిగా మాట్లాడాడు.
Yes madam.
ఆ తర్వాతే విక్కీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
Sorry for the disturbance madam, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బయటికి వెళ్తారా?
ఏయ్,
Mannerless man. Madam, మామూలుగా విక్కీని స్టేషన్ నుంచి వాళ్ళ అమ్మే సంతకం పెట్టి తీసుకెళ్తుంది, కానీ ఈసారి మనీ అని ఎవడో సంతకం పెట్టి తీసుకెళ్ళాడు.
జాగ్రత్తగా ఉండు.
దీన్ని బట్టి ఆ మనీ ఎవడో కనిపెడితే హంతకుడు ఎవడో మనం కనిపెట్టేయచ్చు.
మాకే ఎలా ఇన్వెస్టిగేషన్ చేయాలో నేర్పిస్తావా? నువ్వు షాడో పోలీస్కి ఎలగబెట్టడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి.
అయితే నువ్వే గమనించుకెళ్ళొచ్చుగా.
మూర్తి, ఈ మణి ఎక్కడున్నాడో కనిపెట్టండి.
మేడం. మేడం, అది కనిపెట్టచ్చు కానీ తిలక్కే కదా మేడం ఆ అబ్బాయిని కొట్టింది. పైగా వాడి స్థలంలోనే పూడ్చాడు. ఎందుకంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏం కావాలి మేడం?
నేను చెప్పింది చేస్తారా?
మేడం చెప్పి నేను చేయట్లేదు, వెళ్ళవయా? వెళ్ళండి సార్. ఫస్ట్ అలాగే ఉంటుంది, పోను పోను అలవాటైపోతుంది.
శ్రీశైలం, తిలక్ని వెళ్ళమనండి.
మేడం. అలాగే మేడం. చిన్న అప్లికేషన్ మేడం.
ఏంటయ్యా?
స్టేషన్లో అందరూ ఈ డ్రెస్ చూసి ఏటయా బ్రోతల కేసా అని అడుగుతున్నారు. ప్లీజ్ నా యూనిఫామ్ ఇప్పించండి మేడం.